నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిన్న చింతకుంట మండల పరిధిలోని పెద్ద వడ్డేమాన్ గ్రామంలో శనివారం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కురువా వెంకటేష్ స్వగృహంలో ఏర్పాటు చేసిన శివస్వాముల సామూహిక మహాపడిపూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి పాల్గొని శివునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శివస్వాములు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల శివస్వాములు పాల్గొన్నారు.
తాంబూలం భోగే బలేశ్చ కర్పూరైర్నాగవల్లే దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. భోగీఫలతాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణం సమర్పయామి. దక్షిణాంతే ధానోదకం దదామి. దక్షిణాంతే అక్షతాని సమర్పయామి.
శ్రీశైలలింగం శిరసనమామి. శ్రీశైలలింగం శిరసనమామి. శ్రీశైలలింగం శిరసనమామి. శ్రీశైలలింగం శిరసనమామి.
శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్షో శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామినే నమో నమః.
శివని గోధుమో శివని గోధుమో శివని గోధుమో
శివని గోధుమో శివని గోధుమో శివని గోధుమో శివని గోధుమో నీకో ధూపమో శివని గోధుమో శివని గోధుమో శివని గోధుమో నీకో ధూపమో శివని గోధుమో నీకో ధూపమో శివని గోధుమో నీకో ధూపమో శివని గోధుమో నీకో ధూపమో శివని గోధుమో
నీకో ధూపమో.
ఓం శ్రీ స్వామియే
శరణు మల్లేశ.
శ్రీ స్వామియే
శరణు మల్లేశ.
నైవేద్యం.